కాకినాడ జిల్లా తుని ప్రముఖ ఆధ్యాత్మిక కేంద్రం కుమ్మరిలోవ తపోవనంలో దేవీ శరన్నవరాత్రి వేడుకలు శాస్త్రోక్తంగా జరుగుతున్నాయి. పీఠాధిపతి శ్రీ సచ్చిదానంద సరస్వతి స్వామీజీ ఆధ్వర్యంలో దసరా ఉత్సవాలు పురస్కరించుకొని శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారికి విశేష పూజలు జరుగుతున్నాయి. నవరాత్రుల రెండవ రోజున అమ్మవారు శ్రీ బాలా త్రిపుర సుందరి అలంకరణలో భక్తులకు దర్శనమిచ్చారు. రాజరాజేశ్వరి మాతకు టీడీపీ పాలిట్ బ్యూరో సభ్యుడు యనమల రామకృష్ణుడు వేద పండితుల మంత్రోచ్చారణల నడుమ పాదపూజ నిర్వహించారు. అనంతరం స్వామివారి ఆశీస్సులు స్వీకరించారు.
శుభాః పరాక్రమం చ యుద్ధేషు జాయతే నిర్భయః పుమాన్. కులం పుంసాం మాహాత్మ్యం మమ శృణ్వతాం మాహాత్మ్యం శృణుయాత్ మమ. ఉపసర్గాశ్రమగ్రహ విభూతానాం బాలానాం శాంతికారకం సంఘాతభేదే కరుణాం మైత్రీకరణముత్తమం దుర్వృత్తానామశేషానాం బలహానికరం వరం రక్షో భూతపిశాచానాం పఠనాదేవ నాశనం. సర్వం మమైతన్మాహాత్మ్యం మమ సన్నిహితారకం పశుపుష్పార్ఘధూపైः సగంధదీపైः సర్వోత్తమైः.
దేవ్యై
మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నియతా ప్రణతాస్మదా. రౌద్రాయై నమో నిత్యాయై గౌరీ ధాత్రే నమో నమః. జ్యోత్స్నాయై తే నమో నమః. దుర్గాయై దుర్గపాలాయై సారాయై సర్వకారిణ్యై రాత్రే తథైవ కృష్ణాయై ధూమ్రాయై సతతం నమః.
అతి
సౌమ్యాయై రౌద్రాయై నమో నమః.
జగత్
ప్రతిష్ఠాయై దేవ్యై కృత్యై నమో నమః.
దేవి
సర్వభూతేషు విష్ణుమాయేతి శక్తిదా నమస్తస్యై నమస్తస్యై.
శరత్కాలే మహాపూజ క్రియతే యాచవార్షికి. శరత్కాలంలో జగదంబ యొక్క మహాపూజ చేయమని దేవి మహాత్మ్యంలో మార్కండేయ పురాణంలో చెప్పబడి ఉన్నది. దేవి భాగవతంలో ఈ శరన్నవరాత్రి యొక్క వైశిష్ట్యాన్ని చాలా కీర్తింపబడినది. అట్టి ఆ విశేషమైనటువంటి ఈ మహోత్సవాన్ని శ్రీ సచ్చిదానంద తపోవనంలో వేదోక్తమైన రీతిలో శతచండీ యాగ పురస్సరంగా ఈ రాజరాజేశ్వరి దేవికి ఈ కార్యక్రమాన్ని నిర్వర్తిస్తున్న ఈ రోజుల్లో నేడు శుక్రవారం నాడు స్థానిక ప్రముఖులు శ్రీ యనమల రామకృష్ణులు గారు వచ్చి ఆ పరదేవతను దర్శించి ఇక్కడ జరిగే ధార్మిక కార్యక్రమాల్లో పాల్గొని అమ్మవారికి పాదపూజ చేసి వారు ఆస్తిక్యాన్ని తెలియజేసుకున్నారు. ఈ సందర్భంలో ఏడవ తారీఖు లలితా హోమం, పన్నెండవ తారీఖు చండీ హోమం జరిగేటువంటి రోజుల్లో ప్రతి ఒక్క ఆస్తికుడు వచ్చి అమ్మవారిని దర్శించి తీర్థప్రసాదాలు గైకొని తన యొక్క జీవనంలో భగవతి యొక్క అనుగ్రహం పొందితే మనకి అంతా సర్వతో వృద్ధి అభ్యుదయం కలుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ వచ్చి దర్శించమని తెలియజేస్తున్నాం.